మెగా అభిమానులకు ఈసారి సంక్రాంతి పండుగ 3 రోజుల ముందే వచ్చేసింది. బోలాశంకర్ పరాజయంతో కాస్త నిరాశలో ఉన్న అభిమానులకు సరిగ్గా 2.5 ఏళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి తన అసలైన వింటేజ్ మ్యాజిక్తో ఊపిరిపోశారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుతోంది. కథ నేపథ్యం అల్లుడు సవాల్ మామగారి కోట. సెంట్రల్ మినిస్టర్ నితిన్ శర్మ వద్ద పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తుంటాడు శంకర్ వరప్రసాద్. ఇక పైకి నవ్వుతూ కనిపించిన ప్రసాద్ జీవితంలో ఒక పెద్ద గతం ఉంటుంది. ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కూతురైన శశిరేఖను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆమె తండ్రి జీవీఆర్ పన్నిన కుట్రల వల్ల ఈగో క్లాషెస్ వచ్చి భార్యాభర్తలు విడిపోతారు. తనపై విద్వేషం పెంచుకున్న పిల్లల మనసును ప్రసాద్ ఎలా గెలుచుకుంటాడు, తన మామగారికి తగిన బుద్ధి చెప్పి తన కుటుంబాన్ని ఎలా దక్కించుకుంటాడు అనేదే ఈ చిత్ర ప్రధానాంశం. సినిమా హైలైట్స్ గురించి మాట్లాడాలంటే వింటేజ్ చిరు స్వాగు, వెనక్కి వచ్చిన 90ల నాటి జోష్. ఈ సినిమాలో మనం చూసేది ఇప్పుడు చిరంజీవిని కాదు, 90ల నాటి గ్యాంగ్ లీడర్ ఘరానా మొగుడు కాలపు చిరంజీవిని. అనిల్ రావిపూడి చిరంజీవిలోని కామెడీ టైమింగ్ను అద్భుతంగా వాడుకున్నారు. తన మీద తానే జోకులు వేసుకోవడం, చిలిపి పనులు చేయడం, ఆ విలక్షణమైన మేనరిజమ్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. చిరు స్వాగ్ ఈ సినిమాకు అతిపెద్ద plus point. Anil Ravipudi magic, super fast screenplay. వరుసగా 9వ విజయాన్ని అందుకుంటున్న అనిల్ రావిపూడి తన మార్కు ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ ను పక్కన పెట్టి ఈసారి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ పై ఫోకస్ పెట్టారు. కథ పాతదే అయినా దానికి కొత్త రంగులు అద్దడంలో ఆయన సక్సెస్ అయ్యారు. 2 గంటల 40 నిమిషాల సినిమా ఎక్కడా లాగ్ లేకుండా ఒక ఎక్స్ప్రెస్ రైలులా సాగిపోయింది. Chiru Venky screen sharing presence గురించి చెప్పాలంటే ఈ సినిమాలో సర్ప్రైజ్ ప్యాకేజీ విక్టరీ వెంకటేష్. వెంకీ గౌడగా ఆయన ఎంట్రీ ఇచ్చినప్పుడు థియేటర్లో ఈలలు గోలలు ఆగవు. చిరంజీవి వెంకటేష్ కలిసి పాత సూపర్ హిట్ పాటలకు స్టెప్పులేసే సీన్స్ సినిమాకే హైలైట్. ఇద్దరు అగ్ర హీరోలను ఒకే ఫ్రేమ్లో చూడడం అభిమానులకు కన్నుల పండగ. Music and dance chart buster songs, Bheems Ceciroleo అందించిన సంగీతం అద్భుతం. ఇప్పటికే 100 మిలియన్ల వ్యూస్ సంపాదించిన మీసాల పిల్ల పాట ఒక ఎత్తు అయితే యూత్ను ఉర్రూ తొలగించే హుక్ సాంగ్ మరో ఎత్తు. ప్రతి పాటలోనూ మెగాస్టార్ తన గ్రేస్ఫుల్ స్టెప్పులతో అదరగొట్టారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా సీన్లకు బాగా ఎలివేట్ చేసింది. చిరు నయనతార కెమిస్ట్రీ గురించి చెప్పాలంటే నయనతార బిజినెస్ మ్యాగ్నెట్ కూతురిగా ఒక గర్వవంతురాలైన భార్యగా సెటిల్డ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. వీరిద్దరి మధ్య వచ్చే ఈగో సీన్స్, ఎమోషనల్ సీన్స్ పండాయి. చిరంజీవి నయనతార జోడి తెరపై చాలా హుందాగా చూడముచ్చటగా ఉంది. వినోదమైన కామెడీ గ్యారంటీ. అనిల్ రావిపూడి సినిమాల్లో కామెడీ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. హర్షవర్ధన్, అభినవ్ గోమఠం, విటివి గణేష్, రఘుబాబు తమ టైమింగ్తో నవ్వులు పూయించారు. మాస్టర్ రేవంత్ పవన్ సాయి కామెడీ కూడా బాగా పేలింది. ప్రొడక్షన్ వాల్యూస్ అండ్ సినిమాటోగ్రఫీ గురించి చెప్పాలంటే సాహు గారపాటి, సుష్మిత కొణిదెల నిర్మాణ విలువలు రాజీ లేకుండా ఉన్నాయి.
సమీర్ రెడ్డి సినిమాటోగ్రఫీ సినిమాకు రిచ్ లుక్ ని తెచ్చింది. ప్రతి ఫ్రేమ్ చాలా కలర్ఫుల్ గా పండగ వాతావరణాన్ని తలపించేలా ఉంది. సినిమా పాజిటివ్స్ గురించి చెప్పాలంటే మెగాస్టార్ ఎనర్జీ, చిరంజీవిని మళ్ళీ కామెడీ మరియు యాక్షన్ మోడ్ లో చూడడం, వెంకటేష్ గెస్ట్ రోల్ సినిమా స్థాయిని పెంచిన అతిథి పాత్ర, పాటలు మరియు ఫైట్స్ మాస్ ప్రేక్షకులకు కావాల్సిన విందు, complete family clean entertainer, family అంతా కలిసి హాయిగా చూసేలా ఉండటం. ఇక ముగింపు విషయానికి వస్తే మొత్తానికి మన శంకర వరప్రసాద్ గారు ఈ సంక్రాంతికి అసలైన విజేతగా నిలిచింది. పాత కథనే కొత్త బాటిల్లో పోసి దానిపై మెగాస్టార్ అనే లేబుల్ వేసి అనిల్ రావిపూడి అద్భుతంగా ప్రజెంట్ చేశారు. సంక్రాంతి బరిలో ఉన్న ఇతర సినిమాలతో పోలిస్తే ఈ సినిమాకున్న మాస్ అండ్ ఫ్యామిలీ అపీల్ ఖచ్చితంగా భారీ కలెక్షన్లను రాబడుతుంది. ఫైనల్ గా శంకర్ వరప్రసాద్ వచ్చాడు, మెగా సందడి తెచ్చాడు. మీ కుటుంబంతో కలిసి ఈ పండుగకు థియేటర్లో ఎంజాయ్ చేయాల్సిన సినిమా ఇది.